చెప్పమా అభిషేకం చేయండి పేరు భద్రాచల భద్రాచల వీరు మా నాన్నగారు అతనే మీరు అడిగిన పేషెంట్ వీళ్ళే దగ్గర పట్నం దొంగల చేతిలో దగా పడిన భద్రాచలం పాపం చాలా మంచిోళ్లాగా ఉన్నాడా వాళ్ళ అన్నయ్యలు తిరిగితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట పాప అనవసరం ఇరికించారు కదన్న ఇరికించింది ఎవరో ఇంకెవరో మన అచ్చిబాబు బుచ్చిబాబు కదా తప్పు చేసా ఉంటావా మనం రైట్ ఎప్పుడు చేసాం కనుక ఎన్నాళ్ళు మనం పక్కోడి పరుసలు కొట్టేసినా మన బ్యాంకులో డబ్బులు మనమే కొట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం కానీ వాళ్ళు మాత్రం తమ్ముడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఆ పాపం అందే బావా చేసిన పాపం చెప్తే పోతుందంటారు వెళ్ళి తమ్ముడు కాళ్ళమే పడి క్షమాపణ చెప్పాడు ఎవరిని బాబా పట్టుకుంటే అంటున్నాను

ఇక మా జీవితంలో తప్పులు చేయం లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాం తమ్ముడు మీకు గెటప్పులు ఎక్కువ సెటప్పులు తక్కువ మళ్ళీ గోతులు తీసేందుగా అమ్మ తోడు ఇక ముందు చెయ్యం సార్ ఇంతకు ముందు ఎందుకు చేసినట్టు సార్ మేము పెరిగిన అట్మాస్ఫియర్ అట్లాంటిది మమ్మల్ని పెంచిన క్లైమేట్ అలాంటిది అదేంటి ఇప్పుడు గుళ్ళో పెరిగినోడు భక్తులు అవుతాడు బయలో చదువుకున్నాడు స్టూడెంట్ అవుతాడు రోడ్డు మీద పెరిగినోడు రౌడీ అన్న అవుతాడు దొంగ అన్న అవుతాడు మేము రెండో కేటగిరీ సార్ ఇక మీద రాంగ్ రూట్ కి వెళ్ళం సార్ వెల్కమ్ ఓడించావే కానీ నేను నిన్ను జీవితంలోనే ఓడిస్తాను దిస్ ఇస్ మై ఛాలెంజ్ కంగ్రాట్స్ థ్యాంక్ యూ ఎదురింటి దిష్టి పక్కింటి దిష్టి వెనకింటి దిష్టి నా దిష్టి ఈ గుమ్మడికాయ దిష్టి ఈ దొంగ వెదవ దిష్టి అందరి దిష్టి పోవాలి అవి సినిమా యాక్టర్ల ఫోటోలు కావయ్యా తైక్వాండో ఛాంపియన్ల ఫోటోలు ఈ ఆట నేర్చుకునే వాళ్ళకి మా పరశురాం కోచింగ్ ఇస్తుంటా ఆ మొదలు కోచింగ్ వల్లే ఆయనకి గుండెపోటు వచ్చింది బాబు అంటే ఆ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి గుండెపోటు వస్తుందమ్మా ఆట నేర్పితే రాదయ్యా తన్నులు తింటే వస్తుంది అది అది నోరా ట్యాంక్ బండా ఏంటంటే నేనేమో అబద్ధం చెప్తున్నానా వాడు అన్నయ్యను కొట్టలేదు ఎవరు కొట్టారండి సూరజ్ అని ఒక దొంగ వెధవని తెచ్చి గొప్పవాణ్ణి చేస్తే కురుదక్షిణ కింద గుండెపోటు నిచ్చాడు దొంగ వెధవ అందుకే ఇక ముందు ఎవరిని నమ్మి చారదీయద్దు అని చెప్పా అయినా నిన్ను చారదీశాడు మై డియర్ బాయ్ వీళ్ళంతా టైక్వాండో పోటీల్లో నేషనల్ ఇంటర్నేషనల్ ఛాంపియన్స్ నీ ఫోటో కూడా వీళ్ళ పక్కరించాలి నా శిష్యుణ్ణి ఇంటర్నేషనల్ ఛాంపియన్ని చేయాలన్నదే నా చేయ రేపటి నుంచే నీ కోచింగ్ ప్రారంభం బీ రెడీ ఎవరికి నీకే బెద్రో గురుగారు చెప్పినట్టుగా డస్ట్ నుంచి డైమండ్ తీసుకొస్తున్నారు టైం టోటల్ గా నీ బాడీకే బ్యాడ్ టైం వచ్చేసింది లేదు కాన్ఫిడెన్స్ ఏంటి గురువు గారు వీడేనా డైమండ్ వీడు తిండి పోటీలకు తప్ప ఇంకా దేనికి పనికిరాడు వీడికి విస్తర లేపటం తప్ప లెగ్ లేవదు నీకు వయసుతో పాటు మైండ్ కూడా పోయింది తిండి కొలవాడి పండ కొలవాడు కదా వీడికి దమ్ముట్టేనా కిక్ ఇది ఆగాలంటే అరగంట పడుతుంది తమ్ముడు అతను నోటి సరే ఊరుకుంటారు ఆగయ్యా మన వాడి పొటెన్షియల్ ఏంటి వాడి తెలియ అవును తమ్ముడు ఇప్పుడు నువ్వు దీన్ని తన్నాల్సిందే అతను తల దించుకోవాల్సిందే ఈయన వల్లే కదమ్మా గురువు గారికి గుండె పోటు వచ్చింది ఆవేశం తెచ్చుకో రెచ్చిపో కిక్కు పవరు ఎమోషన్ ఎక్కువ ఫ్రీ మోషన్ తక్కువ నేను చెప్పాను కదా బెదరా నీకు టైం అయిపోయింది తీసుకో లుక్కులతో పని జరగదు బెదరా టైం బెదరా టైం ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తది ఇప్పుడు నీకు టైం అయిపోయింది వాడికి టైం వచ్చింది డోంట్ బాధర్ బెదరో పూసుడు పోతే జాతి వచ్చాడు నువ్వు పోతే వాడు వస్తాడు ఏడిపోతుందా బెదరో వస్తుంది తప్పదు వాడు కొట్టిన కిక్కే గనక నీకే తగిలింటే ఆ ఏడు సెచ్చాది సెచ్చు వన్ ఆ టూ ఆ త్రీ డౌట్ లేదు గోల్లెం పెట్టుకోవచ్చు ఆడదంటే మూటతో సహా ఇద్దరు కిలోమీటర్ దూరంలో పడ్డారు నువ్వుదంతే తక్కువది మీటర్ దూరంలో కూడా మన అందుకని నా మాట విని పరువు పోకుండా ఉండాలంటే ముందే హ్యాపీగా రిటైర్మెంట్ ప్రకటించుకోవచ్చు నెంబర్ వంటరా నాకు ఎదురే లేదు అంత బెస్ యెస్ యువర్ ఆల్వేస్ బెస్ బస్ ఎవరన్నారనా ఎక్కడ దాకా నెంబర్ వన్ మనవాడే కాకపోతే ఈ రోజు నుంచి ఆ నెంబర్ వన్ ఆడికెళ్తుంది ఏంట్రా వెళ్ళేది పబ్లిక్ లో పడిచిన పోలీసులకు మా పేరు చెప్పే తమ్ము లేరు వాడు ఆడి గురించి ఏంట్రా సోదరా నువ్వేం టెన్షన్ అవ్వకు రేపు జరగబోయే స్టేట్ ఛాంపియన్షిప్ కు నువ్వు రెడీ అయిపో గాడిద సలహా వేయటం అంటే ఇదే ఈ తొక్కల సత్తికాడికి కూడా బుర్రలేదు రాష్ట్ర స్థాయి స్థాయి కమాండో పోటీలు మీకు దెబ్బలు తక్కువ కట్లు ఈ బిల్డప్ ఏంటి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు అందుకే చిన్న దెబ్బకి పెద్ద కట్లు వేసాం ముందు ముందు తగలబోయే దెబ్బలకు కూడా ఇప్పుడే కట్టేసుకున్నాం ఎనీ అబ్జెక్షన్ నో అబ్జెక్షన్ ఎక్స్క్యూజ్ మీ మీ ఆ యా యు పేపర్ లో బొమ్మలు పడాలంటే ఏం చేయాలి ఎవర్ది నీది కాదు మీదైతే డబుల్ చేంజ్ కావాల్సిందే హలో పాస్ట్ లో మేము ఎదవలమైనా ప్రెజెంట్ లో అంత కాదు మరి ఇళ్ళ బొమ్మలన్నీ డబుల్ చేయించుకునారా వీళ్ళు ఆటల్లో గెలిచిన వాళ్ళు అయితే తమ్ముడు ఫోటో గ్యారంటీగా పడుతుంది తమ్ముడు ఖచ్చితంగా గెలుస్తాడుగా ఎవరు ఇంకెవరు మా భద్రాచలం తమ్ముడు ఈసారి స్టేట్ తాయికొండ పోటీలకు వెళ్తాడు అతను కొడతాడు నెంబర్ వన్ అయిపోతాడు ఏమీ నేర్చుకోకుండానే నెంబర్ వన్ అవుతారా ఏం నేర్చుకునేది మా ఇద్దరిని కలిపి తింటేనే కిలోమీటర్ అవతల పడ్డాం అట్లాంటిది ఒక్కడి చనిస్తే స్టేట్ అవతల పడ్డా పాట అయినా ఫైట్ అయినా ముందు కోచింగ్ తీసుకోవాలి తర్వాత టెక్నికల్ నేర్చుకోవాలి అప్పుడు పోటీకి వెళ్ళాలరా మీరెందుకు నవ్వుతున్నారమ్మా మరి లేకపోతే ఏంటండి చేపల్లకి ఈత ఎవరు నేర్పారండి పక్షులకి ఎగరటం ఎవరు నేర్పారండి తమ్ముడికి తన్నులు తన్నడం ప్రత్యేకంగా నేర్పాలా మీరేం బరి అవకండి తమ్ముడు కుమ్మేస్తాడంతే గురి దుంపతగా మన వాడు ఎంత వస్తాదేనా కోచింగ్ లేకుండా వెళ్ళారా నాకేం డౌట్ లేదు గురుగారు మీరు అనండి కుమ్మేస్తా